అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదాల్లో ఒకటి దద్దోజనం. ఈ దద్దోజనం మనము కొంచెం స్టైల్గా డిఫరెంట్గా తయారు చేసుకుందాము. దీన్ని మనము ఉపవాసం ఉన్న రోజు టిఫిన్లా ఇంకా చేసుకొని తినవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా మనము ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి నీళ్ళని వేసుకుందాము. నీళ్ళలో కొంచెం ఉప్పుని ఇంకా వేసుకొని నీళ్ళని బాగా ఎసరొచ్చేంత వరకు మరగనిచ్చుకుందాము. ఇప్పుడు మనము ఒక దోసకాయ తీసుకుందాము. లేతగా ఉన్న దోసకాయ తీసుకొని మాంజిరిపై పెద్దగా ఉన్న చిల్లులతోని ఇంకా దోసకాయని సన్నగా తురుముకుందాము. తురుముకున్న దోసకాయని ఇంకా పక్కనుంచుకుందాము. ఇప్పుడు మనము ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి పెరుగుని వేసుకుందాము. పెరుగుని ఇంకా బాగా గడ్డలేమి లేకుండా గిలకొట్టుకుందాము. పెరుగుని ఇంకా పక్కనుంచుకొని ఇప్పుడు చూడండి, నీళ్లు బాగా ఎసరొచ్చినాయి. ఇంకా మనం నీళ్ళని కిందికి దించుకొని పెరుగులోకి సరిపడే అంత సేమియాన్ని తీసుకొని నీళ్ళల్లో వేసి కొంచెం అంత నూనెని వేసి బాగా కలుపుకుందాము. నేను ఇక్కడ 2 ప్యాకెట్ల సేమియాని తీసుకున్నా. మీరు పెరుగు తీసుకునే దాన్ని బట్టి సేమియాని తీసుకోండి. వేడి నీటిలో సేమియా 3 నిమిషాలు ఉంచుకున్న తర్వాత నీళ్ళు అంపేసుకొని చల్లటి నీళ్ళు పోసి ఒక 2 సార్లు కడిగేసుకుందాము. చల్లటి నీళ్ళతో కడగడం వల్ల సేమియా చూడండి ఇలాగా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు మనము ముందుగా కలిపెట్టుకున్న పెరుగుని తీసుకొని సేమియా మొత్తం అంతా పెరుగులో వేసుకుందాము. ఇంకా తురిమి పెట్టుకున్న దోసకాయని ఇంకా వేసుకుందాము. కావాలనుకుంటే క్యారెట్ ఇంకా సన్నగా తురుముకొని వేసుకోవచ్చు. దీంట్లో కొంచెం ఉప్పు వేసుకొని బాగా కలుపుకుందాము. ఉప్పు, దోసకాయ, సేమియా ఇంకా పెరుగులో బాగా కలిసేంత వరకు కలుపుకొని నూనెని వేడి చేసుకుందాము. నూనె వేడైన తర్వాత కొంచెమంత జీలకర్ర, ఆవాలు వేసుకుందాము. ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత కడిగి పెట్టుకున్న మినపప్పు, శనగపప్పుని ఇంకా వేసుకుందాము. శనగపప్పు మినపప్పు కలుపుతూ కొంచెం సేపు వేపుకుందాము. పప్పులు కొంచెం వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, కళ్యామాకు ఇంకా వేసుకుందాము. పచ్చిమిర్చి కళ్యామాకు కొంచెం వేపిన తర్వాత కొంచెం ఉప్పు వేసి కలుపుకుందాము. ఉప్పు వేయడం వల్ల పచ్చిమిర్చి టేస్ట్గా వస్తాయి. బాగా వేగిన పోపుని దించేసుకొని ముందుగా కలిపెట్టుకున్న పెరుగు, సేమియా దోసకాయలో వేసి కొంచెం అంత మిరియాల పొడి వేసి మొత్తం కలిసేంత వరకు బాగా కలుపుకుందాము. ఇంకా మనకు దద్దోజనం తయారైపోయింది. దీన్ని మనము ఉపవాసం ఉన్నప్పుడైనా లేదంటే అమ్మవారికి నైవేద్యంగానైనా తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే ట్రై చేసి లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.